Akhanda 2 and OG 2025లో ఈ రెండు భారీ సినిమాల్లో ఎవరు బాక్సాఫీస్ను షేక్ చేసి రికార్డులు బ్రేక్ చేశారు? ఈ షాకింగ్ ఫ్యాక్ట్స్ తెలిస్తే ఊహించని ట్విస్ట్లు. 2025లో ఫస్ట్ OG సెప్టెంబర్ 25న రిలీజ్ అయి ఊచకోత కోసేసింది. తర్వాత akhanda 2 December 12న వచ్చి సీక్వెల్ హైప్ తో స్టార్ట్ అయినా స్లో అయింది. ఇప్పుడు మనం చర్చించబోయే మూడు కీలక పాయింట్లు: release dates, hype, box office కలెక్షన్లు, ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది. నెంబర్ 1, OG Pawan Kalyan gangster రోల్తో డే 1కే 150 కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ చేసి టాప్ గ్రాసర్గా అయింది. ఇండియా నెట్ 194 కోట్లు. కానీ హై బడ్జెట్ వల్ల రిస్క్ ఉందని చెప్పొచ్చు. నెంబర్ 2, akhanda 2 Balayya sequel hype తో డే 1 30 కోట్లు నెట్ చేసిన టోటల్ వరల్డ్ వైడ్ 200 కోట్లు గ్రాస్ తో అండర్ పర్ఫామ్ అయింది. డిజాస్టర్ టాక్ వచ్చిన 200 కోట్లు బడ్జెట్ తో లాస్, కానీ ఫ్యాన్ బేస్ వల్ల స్టామినా ఎక్కువ ఉంది. నెంబర్ 3, కంపారిజన్ లో OG మాస్ అపిల్ ఓపెనింగ్ తో Winner. Akhanda 2 post పోన్మెంట్ వల్ల ఇంపాక్ట్ మిస్ అయింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ లో చెప్పండి. మొత్తంగా OG 2025 విజేతగా నిలిచి రికార్డులు బ్రేక్ చేస్తే akhanda 2 అంచనాలు మిస్ అయిన బాలయ్య స్టామినా చూపించింది. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హెల్ప్ చేయండి.